నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక్ Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, గురుభ్యో నమః.
అవినాష్ గారు, జూపిటర్ ఇన్ టారస్ అని వేశారు, that for లేడీసా? Anything special?
చెప్తానండి.
వృషభ రాశిలో కనుక గురువు ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు అనేదేనా ఇప్పుడు మీరు చెప్పబోయేది?
మొత్తం అసలు అసలు గురువు వృషభ రాశిలో వచ్చాడు ఏంటి అసలు చెప్పాలి కదా.
ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు మే ఫస్ట్ కి ఎంటర్ అయ్యారు ఆయన, అయ్యింది.
ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ నాలుగు రోజులు ఐదు రోజులు అయింది అంతే
మళ్ళీ మే ఇంచుమించు మే ఫిఫ్టీన్త్ వరకు ఉండబోతున్నారు.
సరే సరే.
రైట్. సో ఏంటండి, ఎట్లా ఉండబోతుంది, ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి.
గురువు వృషభ రాశిలో వచ్చారు. అసలు గురువు వృషభ రాశిలో వచ్చారంటే ఏంటో చెప్తాను. ఇప్పుడు మీరున్నారు, మీది వృషభ రాశి అనుకోండి. మీ ఇంటికి మే ఫస్ట్ రోజు టింగ్ టింగ్ అని బెల్ కొట్టారు గురుగారు.
గురువు గారు.
చాలా ఇల్లు ఉన్నాయండి మీ అపార్ట్మెంట్లో. మేషరాశి వాళ్ళ ఇల్లు ఉంది, తులారాశి వాళ్ళ ఇల్లు ఉంది, మీనరాశి వాళ్ళ ఇల్లు ఉంది. కానీ రాలా,
కానీ ఒక ఆర్డర్ లో వృషభ రాశిలోకి వచ్చారు.
ఎవరింటికి రాలా అతను, మీ ఇంటికే వచ్చారు.
అదే
మీ అపార్ట్మెంట్ చాలా ఇల్లు ఉన్నాయి.
అలా ర్యాండమ్ గా వెళ్ళలేరు కదా, ఇప్పుడు మేషం నుంచే కదా వృషభంకి వస్తారు.
అదే మేషం నుంచి వచ్చారు, మే మీ ఇంటికి వచ్చారు. ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచో వచ్చారు, ఓకే, మేము ఇంటికి వచ్చారు, బెల్ కొట్టారు.
మా ఇంటికి వచ్చారు.
మీరు డోర్ తీస్తారా తీయరా?
తీయాలి కదా మరి, గెస్ట్ వచ్చినప్పుడు తీయాలి కదా.
తీస్తారు. సపోజ్ గెస్ట్ వచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు గురువులు వచ్చారు అనుకుందాం. ఇద్దరు గురువులు మన famous astrologers, for example Nanaji గారు, పట్నాయక్ గారు, జయశంకర్ గారు వచ్చారు. రాగానే డోర్ ఓపెన్ చేయగానే మీరు ఏం చేస్తారు?
ఇద్దరిని చూసా
వచ్చారు, ఇద్దరు వచ్చారు, Welcome చేస్తారు, కూర్చోపెడతారు, వాటర్ ఆఫర్ చేస్తారు, టీ ఆఫర్ చేస్తారు, కాఫీ ఆఫర్ చేస్తారు, తర్వాత బంతి భోజనం పెడతారు, లాస్ట్లో స్వీట్ పెడతారు, పాయసం పెడతారు, గురువుకి సేవ చేస్తారు.
welcome చేస్తాను. అవును, వాటర్ ఇస్తాను. అవును అవును అవును. అతిథి సత్కా సత్కారాలన్నీ చేస్తాం.
అతిథి అనకండి, గురువు అనండి ప్లీజ్.
గురువేనా? ఓకే, గురువు సత్కారాలన్నీ చేస్తాం.
గురువు మీరు అతిథి అనకండి ప్లీజ్.
<laughs> ఎందుకనొద్దు?
మీరు రాశిలోకి వచ్చారు అతను, ఇప్పుడు మీ అతిథి కాదు, మీ గురువు.
<laughs> ఓకే
పట్నాయక్ గారు మీ అతిథి కాదు, మీ గురువు.
ఓకే ఓకే.
జయశంకర్ గారు మీ గురువు. ఇప్పుడు మీ ఇంటికే వచ్చారండి, ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చు, మీ ఇంటికి వచ్చారు గురువుగారు కదా.
అవును,
మీకు కొంచెం కష్టమైంది, టీ పెట్టాలి, పాలు తీసుకురావాలి, చాయ్ పొడి తీసుకురావాలి, గ్యాస్ ఆన్ చేయాలి, బంతి భోజనంలో పది కూరలు వండాలి.
అదే <laughs> ఎన్ని వీలైతే అన్ని. రైట్, కాదు.
గురువు వచ్చారు, మీరు తగ్గొద్దు, మీరు తగ్గొద్దు చెప్తున్నా నేను.
రైట్.
పది కూరలు పెట్టారు మీరు, పప్పు చెప్పండి, ఒక కొబ్బరి, సాంబార్, రసం, పచ్చడి, ఆవకాయ అన్ని పెట్టారు.
అన్ని రకాలు. యా
ఫస్ట్ రాగానే ఫస్ట్ టీ కాఫీ అన్నాము, భోజనం అన్నాము. భోజనం పెట్టిన తర్వాత అన్నపూర్ణ దేవి కటాక్షం నీకు ఉండాలమ్మా అంటారు. టీ కాఫీ ఇచ్చేటప్పుడు చల్లనీళ్ళు ఇచ్చినప్పుడు బాగుండాలమ్మా, చల్లగా ఉండాలమ్మా అని చెప్తారు. ఇక్కడే రెండు బ్లెస్సింగ్స్ అయిపోయాయండి. అవునా కాదా?
అవును.
కొద్ది కష్టపెట్టారు. కష్టపెట్టడం అంటే ఏంటి? ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు కొంచెం కష్టం ఉండొచ్చు, ఓ లోన్ తీసుకోవచ్చు, లేకపోతే ఏదో కష్టం ఉండొచ్చు. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు కష్టపడతారు, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది.
రైట్ రైట్
కానీ మధ్యలో రెండు మూడు సార్లు బ్లెస్సింగ్ పడుతుంది.
రెట్రోగేషన్ వలన
మీకు గురు బ్లెస్సింగ్ ఇచ్చారు కదండి, మీరు టీ కాఫీ ఇచ్చినప్పుడు చల్లగా ఉండాలని, తర్వాత భోజనం పెట్టిన తర్వాత బాగుండాలని బ్లెస్సింగ్ ఇచ్చారు కదా. మీరు ఆస్ట్రాలజీ మర్చిపోండి కొంతసేపు,
రైట్ రైట్.
హోమ్ సైన్స్ మాట్లాడదాం. నానాజీ గారు బ్లెస్ చేశారు.
ఇప్పుడు నేను ఇట్లా ఇప్పుడు వచ్చిన ఈ గురువుని నేను ఎట్లా చేయాలి? ఇప్పుడు అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ కి చెప్పారు, పట్నాయక్ గారు మా ఇంటికి వచ్చారు అని.
ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా,
మరి ఎట్లా గురువు గారిని ఎలా సత్కరించాలి నిజ జీవితంలో?
నా అదే చెప్తున్నా నేను. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే, గురు వృషభ రాశిలో ఈ సంవత్సరం గురు కటాక్షం ఉండాలంటే గురు స్థాయి వ్యక్తులు గౌరవించాలి.
గౌరవించాలి,
మీ గురువు నానాజీ గారు కావచ్చు, జయశంకర్ కావచ్చు, పిలిచి
యా సత్కరించాలి వాళ్ళని.
సత్కరించాలి. లేకపోతే ఎవరైనా వస్తే డైరెక్ట్గా సూపర్ అసలు. ఎవరైనా ఈ సంవత్సరం మీ ఇంటికి గురు స్థాయి వ్యక్తి చెప్పా పెట్టకుండా, లేకపోతే ఎలాగో అలాగ వచ్చారు, మీరు కనుక మర్యాదలు తక్కువ చేయకుండా బాగా చూసుకొని రెండు కూరలు మూడు కూరలు కాదు పది పది కూరలు పెట్టి, చల్లనీళ్ళు పెట్టి, కూల్ డ్రింక్ పెట్టి, ఐస్ క్రీమ్ పెట్టి, టీ కాఫీ ఇచ్చి అన్నీ చేయండి.
చెప్పా పెట్టకుండా.
ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది వృషభ రాశి వారు. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు గురువుని బాగా చూసుకోవాలి. మనం ఒక ఎగ్జాంపుల్లో పాత వీడియోలో ఏం చెప్పానంటే, కుజుడు అస్తమిస్తే పూర గుడిసెలో కూర్చుంటాడు, కుజుడు ఉచ్చ స్థాయిలో ఉంటే ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాడు. అవునా కాదా?
అవును,
కానీ మనం అదే కుజుడికి అతను ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్న పూరి గుడిసెలో ఉన్న రెస్పెక్ట్ ఇస్తే ఆశీర్వాదం ఇస్తాడు. అతను చూడడు నువ్వు పేదోడవా, నువ్వు పూరి గుడిసెలో ఇన్వైట్ చేసావా, లేదంటే ఫైవ్ స్టార్ హోటల్లో ఇన్వైట్ చేశాడు, నీకు కుజ కటాక్షం కలుగుతుంది.
రావాలి. ఓ గురువుని మనం సత్కరిస్తే కుజ కటాక్షం కలుగుతుంది. కాదు,
నేను ఇప్పుడు గురువు గురించి మాట్లాడతా, టూ మినిట్స్ కుజుడు గురించి మాట్లాడుతున్నా.
కుజుడు గురించి చెప్తున్నారు.
ఎవరైనా జాతకంలో కుజుడు అస్తమించున్నా, ఉచ్చ స్థితిలో ఉన్నా, ఇప్పుడు నా జాతకంలో కుజుడు అస్తమించున్నాడు అంటే పూర గుడిసెలో కుజుడు ఉన్నాడు. నేను గనక కుజుడికి ఎంత చేయగలిగితే అంత చేస్తే, కుజుడు నాకు ఆశీర్వాదం ఇస్తే నేను పూర గుడిసె స్థాయి నుంచి ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళగలను.
రైట్.
మీకు అర్థమైంది కదా?
అర్థమైంది.
సో ఎవరైనా కానీ ఈ సంవత్సరం గురువుని బాగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా అయితే కుజుడికి ఇప్పుడు అస్తమించున్న పూరి గుడిసెలో మనం రెస్పెక్ట్ ఇస్తే ఆ ఫైవ్ స్టార్ హోటల్లోకి తీసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్న కుజుడికి కూడా మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే డ్యామేజ్ చేస్తాడు. ఫైవ్ స్టార్ హోటల్లో కూడా బ్యాడ్ జరుగుతుంది కదా కొంతమందికి. ఫైవ్ స్టార్ హోటల్లో బాత్రూంలో కాలు జారి పడవచ్చు కదా, మంచంలోకి.
పడాలి అనుకుంటే ఎక్కడి నుంచైనా పడతావు
మీరు ఇప్పుడు మీ కుజుడు ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాడు, మన కుజుడు సూపర్ అనుకోవద్దు, దాన్ని కూడా పాడు చేయొచ్చు, ఇస్తాడు.
అనుకోవద్దు. కిక్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు
పూరి గుడిసెలో ఆశీర్వాదం ఇవ్వాలని ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
సో ఇక్కడ గురువు కూడా చెప్పేది వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బంపర్ ఆఫర్. చాలా మంది నేను చూస్తున్నానండి, ఫ్రాంక్గా చెప్తున్నా, వృషభ రాశిలో గురువు కూర్చున్నాడు, గురువు మంచిది కాదు అంటున్నారు. అట్లా కాదండి, గురువు మీ ఇంటికి వచ్చాడు, బెల్లు కొట్టారు,
సత్కరించండి అంతే. రైట్.
సత్కరించండి, టీ కాఫీ ఇవ్వండి, ఐస్ క్రీమ్ ఇవ్వండి, బంతి భోజనాలు పెట్టండి, అతనికి కావాల్సింది ఇవ్వండి, మీకే ఆశీర్వాదం. ఎవ్వరికి ఆశీర్వాదం ఇవ్వడు అతను. ఇప్పుడు ఏదో వేరే రాశి ఉందండి, వాడు బాల్కనీ నుంచి బాగుండు బాగుండు అంటాడు, కానీ ఉన్నది మీ ఇంట్లోనే కదా.
<laughs> రైట్.
ఇప్పుడు బాల్కనీ నుంచి మీన రాశాడు వచ్చాడు, ఆ బాగుండు సార్ నమస్కారం అంటే ఆ బాగుండు బాబు, కానీ ఉన్నది మీ ఇంట్లోనే. మీరు గనక జస్ట్ అతన్ని బాగా చూసుకుంటే మీకే ఎక్కువ కటాక్షం, బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి.
రైట్. బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి.
గురు దృష్టి వన్ ఫైవ్ సెవెన్ నైన్ ఉంది కాబట్టి సంతానం కలగొచ్చు, వ్యాపారం చేయొచ్చు, స్పిరిచువాలిటీలోకి వెళ్ళి ధర్మగురువు అవ్వచ్చు, మీ హెల్త్ ఇంప్రూవ్ అవ్వచ్చు. ఏది నేను వృషభ రాశికి చెప్పా. సో వృషభ రాశి ఈ సంవత్సరం గురు సత్కారం చేస్తే చాలా చాలా మంచిది. ఇంకోటి నేను ఇంకో టాపిక్ చెప్తా, ఇది అయిపోయింది. గురువు వృషభ రాశిలో ఉన్నాడు, స్త్రీ రాశిలో.
అవును, శుక్రరాశి.
స్త్రీ రాశి అంటే శుక్ర రాశి, వృషభం. సో ఈ సంవత్సరం స్త్రీలని అగౌరవపరచకూడదు. స్త్రీలను అగౌరవపరిచేది ఎవరు తెలుసా అండి? ఎక్కువ స్త్రీలే. కాబట్టి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం,
రైట్ రైట్. ఇలా నిజాలు మాట్లాడితే ఎలాగా? <laughs> యా, ఎందుకంటే మూడు కప్పులు కలిస్తే యుద్ధాలు జరిగాయి అని అందరికీ తెలిసిందే. రైట్. స్త్రీలతో, స్త్రీలైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఆడవాళ్ళని గౌరవించాలి.
గౌరవించాలి. ఎవరైనా అత్త కావచ్చు, కోడలు కావచ్చు, ఈ సంవత్సరం ఎవ్వరు స్త్రీలని అగౌరవం పరచకూడదు.
యా, రైట్
స్త్రీని ఎవరైతే బాగా చూసుకుంటారో ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది.
రైట్. అయితే బాగా చూసుకోవటం అంటే వాళ్ళ వెనకాల కూడా వాళ్ళు లేరు కదా వాళ్ళని తిడదాం కాదు కదా, is it right?
అవును, Correct, hundred percent ఇదే మెయిన్.
ఎందుకంటే వాళ్ళ ముందు మంచిగా పళ్ళిక్కలిస్తూ మాట్లాడి వెనకాల తిట్టుకుంటూ ఉంటే that makes no sense కదా. గురువు అనేవాడు చూస్తూ ఉంటాడు. రైట్
ఈ సంవత్సరం డ్యామేజ్ అవుతుందండి. స్త్రీ గురించి మాట్లాడితే డ్యామేజ్ అవుతుంది.
<laughs>
స్త్రీని ఆరాధిస్తే గురువు కటాక్షం పొందుతాడు, ఏ రాశి వాడైనా. మెయిన్గా వృషభ రాశి వాడు స్త్రీని ఈసారి గౌరవపరుస్తే చాలా అడ్వాంటేజ్.
రైట్.
ఏ రాశి వాడైనా స్త్రీని ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం గురువుకు ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ ఫుల్ఫిల్ అయితే గురువు కటాక్షం కలుగుతుంది, హెల్త్, డబ్బులు అన్నీ వస్తాయి.
రైట్.
ఇది తెలియక చాలామంది ఏందేందో చేస్తూ ఉంటారంటే, వాడు గురువు బాగుంటుంది జాతకంలో, ఈ సంవత్సరం వాడు స్త్రీని ఆరాధించకపోతే, అగౌరవపరుస్తే, బూతులు తిడితే
మొత్తం పోతుంది, ఉన్నది కూడా పోతుంది. రైట్.
జాతకం పర్మనెంట్ కాదు. ఇవాళ మనం ఏం చేస్తున్నాం అనేది లైఫ్లో ఇంపార్టెంట్.
గుర్తుపెట్టుకోవాలి మనిషి.
రైట్.
ఎంత జ ఎన్ని కోట్ల లక్షల కోట్లు ఉన్నా నువ్వు ఈ సంవత్సరం స్త్రీ గౌరవింపవచ్చు అయిపోతావు, గుర్తుపెట్టుకోవాలి.
రైట్. ఇంకోటి
సో ఇంకోటి, మన భారతదేశం వృషభ లగ్నం. ఆ వృషభ లగ్నంలో రాహు ఉన్నాడు. ఇప్పుడు వృషభ లగ్నంలోకి గురువు వెళ్తున్నాడు. సో గురువు రాహు కలయిక జరగబోతుంది. సో ఈ సంవత్సరం భారతదేశానికి స్త్రీ అనేది చాలా ఇంపార్టెంట్. రాహు ఉన్నాడు, గురువు ఉన్నారు. సో స్త్రీలకి ఈ సంవత్సరం స్పిరిచువాలిటీ బాగా రాణిస్తారు. మనం చూస్తూ ఉంటాం సద్గురు లాంటి వాళ్ళు రాణిస్తూ ఉంటారు. ఈసారి స్త్రీలు రాణిస్తారు ఈ సంవత్సరం. ఇంకోటి, గురువు రాహుతో ఉన్నాడు కాబట్టి, గురువు లగ్నంలోకి వచ్చి రాహుతో ఉన్నాడు కాబట్టి, గురువు అంటే ఫైనాన్స్ కాబట్టి భారతదేశం ఫైనాన్షియల్ పొజిషన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఇంకో
అదేవిధంగా ఫైనాన్షియల్ పొజిషన్ డౌన్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. రాహుతో ఉన్నాడు కాబట్టి రాహు ఫుల్ అప్ లేకపోతే ఫుల్ డౌన్ తీసుకెళ్ళిపోతాడు. సో ఈసారి ధర్మం ఒకటేసారి పైకి వెళ్తుంది, ఒకటేసారి కిందకు వచ్చేస్తుంది.
అమ్మో.
ఫైనాన్సెస్ ఒకటేసారి పైకి వెళ్తాయి, ఒకటేసారి కిందకు వస్తాయి. కానీ ఇవన్నిటి బ్యాలెన్స్ చేయగలిగేది ఏంటంటే మనం ఈసారి స్త్రీని గౌరవిద్దాం.
Right.
ఎవరైనా ఒక చీఫ్ మినిస్టర్ కావచ్చు, ఒక ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఈసారి స్త్రీని గౌరవిస్తే చాలా మంచి జరుగుతుంది దేశానికి, వాళ్ళ ఫ్యామిలీకి.
Right.
సో ఈ గురువు గురించి నేను దేశం గురించి చెప్పేసా, ఆడల గురించి చెప్పేసా, అన్ని రాశుల గురించి చెప్పేసా, అన్నీ అయిపోయినాయి. మెయిన్గా చెప్పాల్సిన అన్నీ చెప్పేశానండి, మీకు అర్థమైంది అనుకుంటా.
Right.
ఇంకోటి చెప్దాం అనుకుంటున్నా, ఎవరైనా కానీ ఈసారి గురు వృషభంలో ఉన్నాడు కాబట్టి, వృషభ రాశి అంటే ఎవరైనా ఇప్పుడు వృషభ రాశిని కన్విన్స్ చేయాలనుకోండి, ఫుడ్ పెట్టాలి.
Definitely.
కూర్చోబెట్టి ఫుడ్ పెడితే చాలు వృషభ రాశి వాళ్ళు ఫ్లాట్, అంతే కదా, నిజం అది. వృషభ రాశి అంటే రెండో ఇల్లు, నాలిక, భోజనం. వృషభ రాశి వాళ్ళకి భోజనం పెడితే ఫ్లాట్, వాళ్ళు సగానికి సగం పడిపోతారు. మంచి భోజనం పెడితే అంతే మన ఫ్రెండ్స్ వాళ్ళు. సో గురువు వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా భోజనాలు పెట్టాలి, ఎవరికైనా పేదవాళ్ళకి భోజనాలు పెట్టాలి.
అందరికీ కూడా. రైట్. రైట్.
ఇప్పుడు ప్రతి లగ్నం వాళ్ళకి, ఇప్పుడు వృషభ లగ్నం గురించి నేను రెండో ఇంట్లో ఇప్పుడు వృషభ లగ్నం
అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. ఒక్క వృషభ రాశి వాళ్ళే కాదు, ఆడవాళ్ళని గౌరవించే విషయంలో మాత్రం ప్రతి ఒక్క రాశి వాళ్ళు కూడా జాగ్రత్తలు ఉండాలి.
మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇదే అండి.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.
నమస్తే.